హాయ్ అండి. ఆ మధ్య మనం ఒక లాస్ట్ వీక్ అనుకుంటాను, రామోజీ ఫిలిం స్టూడియో దానిలో ఏవో దయ్యాలు, కీరవాణి, తర్వాత కాజోలు, వీళ్ళందరూ కూడాను రకరకాలుగా మాట్లా తాప్సీ పన్ను అనే అమ్మాయి, అనే హీరోయిన్ మనందరికీ తెలిసిన అమ్మాయి, సరే తర్వాత రాశి ఖన్నా అనుకుంటాను. ఇట్లా వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు, దయ్యాల పుట్ట అది, దయ్యాల దయ్యాల సిటీ, గోస్ట్ సిటీ అది, ఫిలిం సిటీ కాదు అనే అమ్మాయి అన్నది, కాజోల్ అన్నది అని చెప్పాను కదా, చెప్ అనుకున్నాం కదా మనం. అయితే నిజంగా దయ్యాలు ఉన్నాయా అంటే, కానీ అక్కడ అక్కడ ఆ చక్కు హయత్ నగరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైతే ఉన్నదో అక్కడ హయాత్ బక్షి అనే ఆవిడ, అంటే ఏంటంటే అక్కడ నవాబు కూతురు ఆవిడ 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 పరిపాలన టైంలో ఏం చేసిందంటే, మరణ శిక్షలు విధించినప్పుడు ఆ హయత్ నగర్లోకి పంపించేసి, అంటే ఏంటంటే మాసాబ్ ట్యాంక్ ఉంది కదండి, మాసాబ్ ట్యాంక్ అంటే మాసాబ్ అంటే ఆవిడ పేరే అనమాట. మా సాహిబా మా సాహిబా అంటారు ఆవిడని, మాసాబ్ ట్యాంక్, మాసాబ్ మాసాబ్ ఆ మాసాబ్ ట్యాంక్ ప్రాంతం అంతా కూడా ఆవిడ ఆవిడ పేరు పెట్టుకున్నారనమాట. అయితే ఆ మాసాబ్ ఏం చేసిందంటే అక్కడ హయత్ నగర్లో అక్కడ ఉన్న, అంటే ఏంటంటే ఆ సిటీలో కాకుండా ఆ అవుట్స్కర్ట్స్కి పంపించేసి ఆ మనుషుల్ని మరణశిక్షలు లేకపోతే చిత్రవదలు అట్లాంటివన్నీ చేయించేదట. అయితే కనుక ఇవన్నీ హిస్టరీ చెప్తుంది, ఇది నేను చెప్పటం కాదు. అయితేనండి సరే ఏదైనా సరే రాజులు చేయటం అనేది అది మామూలు రాజులకి రాజులకి ఒక ఒక రకమైన వాళ్ళ వాళ్ళ బాధ్యత కాబట్టి వాళ్ళు చేసే చేయాల్సిన పని కాబట్టి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అంటారు కదా, అట్లాగ. అయితేనండి అయితే కొంతవరకు నిజమే అయి ఉంటుంది. అది ఏదో దయ్యాలు అక్కడక్కడ చాలామంది అదే ప్లేస్లో ఆ రామోజీ ఫిలిం సిటీలో వెళ్ళ అక్కడే పూడ్చిపెట్టారు ఇట్లాంటి చిత్రవదలు చేసిన మనిషిని, అట్లా అట్లా మనుషుల్ని అని చెప్పుకుంటారు వచ్చారు. సరే బాగానే ఉంది, అంతవరకు అట్లా తీసుకుందాం. అయితేనండి ఇదన్నీ చూస్తుంటేనండి మా ఊళ్ళో మా ఊళ్ళో అంటే మా ఊళ్ళో మా ఊళ్ళో ఒక పడుచుంది దయ్యం అంటే భయం అన్నది, అట్లాగూ ఒక పడుచు లేదు పాడు లేదు కానివ్వండి, ఒక ఒక ఆవిడ ఉండేదనమాట ఆ టైంలో. ఆ రోజుల్లో మాకు తెలిసిన మా ఊరంటే అల్లూరు అండి. అల్లూరు, నిజాంపట్నం, తెనాలి, రేపల్లె వీటన్నిటికీ చుట్టూ ఇట్లా వీటి చుట్టుపక్కల ఉంటాయన్నమాట. పొన్నూరు కూడా మా మా ఊరికి దగ్గరే అనమాట. అయితేనండి మా ఊరిలో పున్నమ్మ గారు అని ఉండేది. మా చుట్టాలే ఆవిడ, దూరపు చుట్టాలు. నాన్న నాన్నకి తమ్ముడు తమ్ముడు అంటూ ఉండేది. ఆ ఆ రోజుల్లో మరి ఒక యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే మరి మేము చిన్న చిన్న పిల్లలం, చిన్న పిల్లలు, ఆరేడేళ్ళు పిల్లలు, పదేళ్లలో పిల్లలు. అయితేనండి అప్పుడు ఆవిడేం చేసేదంటే అచ్చు అచ్చు అని అంటూ ఉండేది. పున్నమ్మ అక్కయ్య అక్కయ్య అని నాన్న అంటూ ఉండేవాళ్ళు. ఆవిడకి నిజంగా ఆలోచిస్తే కనుక పాపం ఆవిడ చాలా కొంచెం లావుగానే ఉండేది, కొంచెం గుండు చేసుకుని ఉండేది. తర్వాత తెల్లటి బాగా మొద్దుగా ఉన్న తెల్లటి చీర కట్టుకుంటూ ఉండేదనమాట. అంటే ఏంటంటే ఆవిడ విడో అనమాట. అయితేనండి ఆవిడ ఉన్న ఇల్లు మాత్రం ఏంటంటే పున్నమ్మ గారి మేడ అంటారు. అది ఆ రోజుల్లో ఆ ఊర్లో చాలా పెద్ద మేడ అనమాట. చాలా పెద్ద విస్తీర్ణంలో ఉన్నది. బహుశా అది ఎన్ని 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 ఎకరాలు ఎకరాలు కాదు కానివ్వండి, ఒక అర ఎకరంలో ఉండేదేమో కానీ అంటే అంత చిన్న పల్లెటూరులో అది పెద్ద పెద్ద విస్తీర్ణం అనిపించేదనమాట. ఆవిడ ఆ రోజుల్లోనే అప్పటికే ఆ చాలా శిథిలావస్థలో అయిపోయిందనమాట ఆ ఇల్లు. ఆ ఇల్లు ఎంత చక్కటి colours colours light blue colour, yellow colour, మళ్ళీ ఇంకో పింక్ కలరు, అట్లాంటి రకరకాల రకరకాల అంటే ఆ కిటికీలకి అక్కడ మనం కనుక ఇప్పుడు ఫ్రింజ్ ఫ్రెంచ్ విండోస్ అంటూ ఉంటాం కదా, అట్లా ఆ టైప్లో అట్లా ఉండేవన్నమాట. అయితే అవి శిథిలావస్థలో ఉండేది పాపం. అయినా కానీ అదే ఇంట్లో ఉంటూ ఉండేది. ఆ ఊర్లో ఆ ఆ ఊర్లో ఆవిడని పున్నమ్మ మేడ, పున్నమ్మ మేడ, దయ్యాల మేడ అంటూ ఉంటారనమాట. ఆ దయ్యాల మేడకి ఇంకొంచెం ఎన్హాన్స్ చేసే విధంగా ఏంటంటే ఆవిడ ఆవిడ ఇంటి వెనకాల ఆ ఇంటి ఇంటి ప్రాంగణంలోనే ఒక పెద్ద రావి చెట్టు ఉండేదండి. ఆ రావి చెట్టు ఏంటంటే ఆ రావి చెట్టుకి గబ్బిలాలు ఉండేవన్నమాట. ఆ ఆ పున్నమ్మ మే ఇంటి ఇంటి వెనకాల అంటే మా ఇంటి ముందే ఆవిడ ఆవిడ ఇల్లు అనమాట. ఆవిడ ఇల్లు, ఆ రావి చెట్టు, ఆవిడ ప్రాంగణం అదంతా అనమాట. అయితే రాత్రిపూట చిన్నప్పుడు చాలా భయపడుతూ ఉండేదాన్ని. రాత్రిపూట ఆరు బయట పడుకునేవాళ్ళం మేము. ఆరు బయట పడుకున్నప్పుడు ఏంటంటే ఆవిడ ఆవిడ అందులో కథలు వింటూ ఉండేవాళ్ళం. పున్నమ్మ రాత్రిపూట దయ్యం అయిపోతూ ఉంటుంది, ఆవిడ పగలు పగలు మామూలు మనిషిలాగా ఉంటుంది కానీ రాత్రిపూట దయ్యం అయినా కానీ పున్నమ్మ అని తలుచుకున్నా కానీ పున్నమ్మ మేడ తలుచుకున్నా గజగజ గజగజ అల్లాడిపోతూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇంట్లో కనుక ఏదన్నా ఆబ్దికం ఆబ్దికం అంటే తద్దినం అనమాట. వాళ్ళ పెద్దవాళ్ళు వాళ్ళ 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 పూర్వీకులు వాళ్ళకి ఎవరికన్నా వాళ్ళకి ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా ఆబ్దికాలు పెట్టాలంటే కనుక, తద్దినాలు పెట్టాలంటే కనుక మా మామూలు బ్రాహ్మణుల ఇళ్లల్లో పెట్టుకుంటూ ఉంటారు కదండి. అట్లా వాళ్ళ సొంతగా సొంత చుట్టాలను పిలుచుకుంటూ ఉంటారు. సరే మేము కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. నా నాన్నతో పాటు అమ్మతో పాటు వెళ్తూ ఉండేవాళ్ళం. తప్పకుండా అటెండ్ అయ్యేవాళ్ళం అనమాట. అయితే అట్లాంటి తలుచుకుని అమ్మమ్మో అది అది దయ్యం దయ్యం ఇల్లు, దయ్యం పెట్టిందేమో, దయ్యం పెట్టిన అన్నం తిన్నామేమో అని భయపడుతూ ఉండేదాన్ని అనమాట. రాత్రిపూట అటు చూస్తుంటే ఎదురుగుండా చూస్తుంటే చీకటి చీకటిగా ఉన్న దానిలో ఆ గబ్బిలాలు వేళ్లాడుతూ ఉన్నవి చూస్తుంటే చాలా భయపడుతూ ఉండేదాన్ని అనమాట. చాలా భయం వేసేదనమాట. తర్వాత తర్వాత ఆలోచిస్తే ఏం లేదు కానీ పాపం ఆ పున్నమ్మ పాపం ఎంతో మరి ఆవిడ ఎట్లా ఉండేది ఎట్లా ఉండేది అనుకుంటే మరి వాళ్ళ సొంత ఇల్లు కాబట్టి అట్లాంటి భయాలేం లేవు కాబట్టి ఆవిడ ధైర్యంగా ఉన్నది. కానీ ఏంటంటే ఊర్లో అందరూ కూడా పుకార్లు పట్టించే పుట్టించేవాళ్ళు అనమాట. పున్నమ్మ గారి మేడ దయ్యాల మేడ, దయ్యాలు ఉంటాయి అంటే. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇల్లు కూడానండి లోపలికి పం వాళ్ళ ఇల్లులో లోపలికి వెళ్తే కనుక ఏవో ధాన్యాల మూటలు, లేకపోతే ఆ ధాన్యాల మూటల్ని కొరికేసిన ఎలుకలు కొరికేసినవి, లేకపోతే ఎలుకల వాసన, పందికొక్కుల వాసన, అట్లాంటివన్నీ చాలా అన్క్లీన్గా చాలా మెస్సీగా ఉండేదన్నమాట ఇల్లంతా కూడాను. అక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని రూ రూమ్లలో పెద్ద ఇల్లేనండి, పెద్ద ఇల్లు, చాలా పెద్ద ఇల్లు. మేడ మీద కూడా ఒకటి పోర్షన్ ఉన్నదా లేదా గుర్తులేదు, కానీ ఏంటంటే పురాతనమైన ఇల్లు. ఇప్పుడు బహుశాను ఆలోచించుకుంటే ఒక రెండు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లేమో అనిపిస్తుంది అనమాట. ఆ పున్నమ్మ మేడ మాత్రం చూస్తుంటేనండి ఎంతో చాలా చాలా అసలు చక్కటి కలర్ఫుల్. అసలు ఆ రోజున అప్పుడు అది ఆ టైంలో ఆ వైభవంగా ఉన్న టైంలో ఎంత గొప్పగా ఉన్నదో, ఎంత గొప్పగా అనుభవించారో వాళ్ళు అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట. కానీ అప్పుడు మాత్రం ఎప్పుడు కూడాను ఇట్లాగూ లాజిక్గా ఎప్పుడు నేను ఆలోచించలేదు. కానీ ఎప్పుడు పున్నమ్మ మేడ, పున్నమ్మ ఇంట్లో మనం మేము భోజనాలు చేసాము, ఆవిడ పెట్టిన గా గారెలు లేకపోతే అవేవో పెడతారు మామూలుగా వన్ ఆబ్దికానికి కావలసిన కొన్ని కొన్ని ఒక పర్టికులర్ మెనూ ఉంటుందన్నమాట. అవి పెట్టినప్పుడు తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత రాత్రిపూట అక్కడికి వెళ్ళిన రాత్రిపూట ఆ రావి చెట్టు కనిపించినా, లేకపోతే ఆ పున్నమ్మ మేడ కనిపించినా, అంటే ఏంటంటే అవి రాత్రిపూట మెరుస్తూ ఉండేవన్నమాట కలర్సు. అలా yellow, light yellow colour, blue colour, ఆ పింక్ కలరు ఇట్లాంటివన్నీ కూడా మెరుస్తూ ఉండేవన్నమాట. అట్లా భయం వేస్తూ ఉండేదన్నమాట. నాకు ఇప్పటికి కూడా చాలా భయంగా ఉంటుంది మా మా ఊర్లో మా పున్నమ్మ మేడ అనే అనే భయం భయం అంటే భయం భయపడ్డ రోజులు గుర్తు చేసుకుంటాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఇప్పుడేమి భయం లేదు, దయ్యాలను నేనేమి నమ్మను నేను. కానీ ఏంటంటే ఒకటే చెబుతాను, దయ్యాలంటే దయ్యాలు మనుషుల కంటే దయ్యాలు ఎవ్వరు ఉండరు, మనుషులే దయ్యాలు అంటా నేను. కాబట్టి ఏంటంటే మనుషులు మనుషులు రాక్షసుల కంటే రాక్షసులు కూడా వేరే ఉండదు, రాక్షసులు మనుషులే రాక్షసులు అంట అనమాట. ఎందుకంటే వాళ్ళల్లో కడు కరుడు గట్టిపోయిన క్రూరత్వం అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ దయ్యాలు రాక్షసులు కూడాను అంత క్రూరంగా ఏమి ఉండరేమో అనిపిస్తుంది నాకైతే. కానీ ఏంటంటే మా పున్నమ్మ మేడ మాత్రం చాలా మా ఊళ్ళోనండి, మాకు ఎక్కడ కనిపించి ఎక్కడ ఉన్నా ఆ ఏ మూలకెళ్ళి వెళ్ళి కనిపించి వెళ్ళినా ఆ పున్నమ్మ మేడ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంత గొప్పగా కనిపిస్తుంది అనమాట, కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అదే నాకు అదే గుర్తొచ్చిందన్నమాట. ఇదిగో ఈ రామోజీ ఫిలిం స్టూడియో గురించి మాట నేను మా నేను ఆ వీడియో చేసినప్పుడు ఇది ఒకటి గుర్తొచ్చిందనమాట. పున్నమ్మ గారి మేడ చెప్పాలి, మేడ చెప్పాలని చెప్పేసి, మేడ విషయం చెప్పాలని. సో అందుకని మళ్ళీ ఇందాక ఎందుకో గుర్తొచ్చింది, అందుకని ఇదిగో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.